ప్రపంచంలో అనేక అనేక దుఃఖాలు బాధలు ఉన్నాయి, వాటిని ఎలాగ నేను పోగొట్టాలి అని అడుగుతున్నావు కదా.
ఉమ్,
నువ్వు వాటి పట్ల ఏ విధంగానూ స్పందించకు, అయ్యో అమ్మో అనుకోకు.
ఉమ్.
అలాగ ఉంటే ఎక్కడా ఏ బాధలు ఉండవు అంటున్నారు. అదేంటి, నేను నేను ఏ బాధలు లేకుండా పట్టించుకోకుండా ఉంటే బయట వాళ్ళకు బాధలు లేకుండా పోతాయా, ప్రపంచ జనులకు బాధ లేకుండా పోతుందా అని అనిపించదు మనకి?
అనిపించిందమ్మా.
కానీ ఉండవు అంటున్నారు భగవాన్. కానీ అసలు బాధ అంటే బాధ అంటే ఏమిటనుకుంటున్నావు నువ్వు? ప్రపంచాన్ని నీకంటే వేరుగా నువ్వు చూస్తున్నావు గనక
ఉమ్,
అక్కడంతా దుఃఖాలు ఉన్నాయని అనుకుంటున్నావు. నీ చేత చూడబడే ఆ జగత్తు, నీకు తెలియబడే ఆ దుఃఖాలు, అవి రెండూ నీలోనే ఉన్నాయి.
ఉమ్,
నీవు అంతర్ముఖుడివైతే ఏ నొప్పి ఉండదు అన్నారు. ఇక్కడ మరి మీకేమర్థమైందో నాకు తెలియదు, కానీ నాకేం అర్థమైందంటే ప్రపంచాన్ని నువ్వు నీకంటే బాహిరంగా చూస్తున్నావు, కానీ నీ చేత తెలియబడేటువంటి నీకంటే బయట ఉన్నటువంటి ఈ ప్రపంచము, దానిలో ఉన్న దుఃఖాలు, ఇవి రెండు నీలోనే ఉన్నాయి అని భగవాన్ అంటున్నారు. నాలోనే ఇది ప్రపంచము అన్న ఒక భావనతో చూడడము, దీనిలో దుఃఖాలు ఉన్నాయి అనేటువంటి ఒక భావనతో చూడడము. ఇది ప్రపంచము అన్నది భావన, అది నాలోనే కదా ఉంది.
ఉమ్.
ఆ ప్రపంచానికి దుఃఖాలున్నాయి అన్న భావన నాలోనే కదా ఉంది.
అవునమ్మా,
ఎవరికైనా భావనలు బయట ఉంటాయా?
నాలోనే ఉంటాయి.
నీలో ఉన్న భావాలే నీ వెలుపల జగత్ రూపంలోనూ దుఃఖ రూపంలోనూ నువ్వు చూస్తున్నావంతే.
ఉమ్,
ఇవన్నీ నీ భావనలే నీకు బాహ్యంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి.
ఉమ్,
నీవు అంతర్ముఖుడవైతే ఏ నొప్పి ఉండదు. ఎందుకంటే నువ్వు అంతర్ముఖుడవైతే అక్కడ భావన ఉండదు.
ఉమ్,
భావన లేకపోతే లేదు కదా.
ఉమ్,
భగవాన్ చెప్పిన సమాధానం అది.
ఉమ్,
అలా అర్థం అవ్వకుండా లోపలుందన్నారు, బయట ఉన్న ఉంది అన్నారు అంటే ఇక భాషను చెప్పుకోవడం అనవసరం. అయితే అతను అన్నాడు, ఆ పృచ్ఛకుడు అంటున్నాడు, దైవము సర్వ సంపూర్ణుడు, మరి ప్రపంచాన్ని ఎందుకు ఇంత వికలంగా సృష్టించాడంటారు భగవాన్? సర్వ సంపూర్ణుడై ఉన్నాడు కదా, అన్నిటి నిండా వ్యాపించి ఉన్నాడు కదా.
ఉమ్,
అటువంటి భగవంతుడు ఈ ప్రపంచాన్ని ఎందుకు ఇంత బాధాకరంగా సృష్టించాడు?
హ్మ్.
కర్మలో ప్రతిఫలించేవి కర్త గుణాలు కావా? ఒక పని జరుగుతోందంటే కర్తలో ఉన్నటువంటి గుణాలే కదా ఆ కార్యంలో కనిపిస్తాయి.
హ్మ్.
అంటే చేసే వాడి యొక్క గుణాలే కదా పనుల్లో కనపడతాయి. ఎంత మంచి పని చేశాడండి అంటారు.
అవునమ్మా.
ఆ పనిని చూసి పని చేసిన వాడిని పొగుడుతారు.
హ్మ్. హ్మ్.
ఎంత ఎంత చెడ్డ పని చేశాడండి వాడు అని ఆ పనిని చూసి ఆ చేసిన వాడిని గురించి మాట్లాడతారు.
హ్మ్.
అవును.
అవును.
అంచేత ఇక్కడ అతను ఏమంటున్నాడంటే కర్మలో ప్రతిఫలించేవి కర్త గుణాలే కదా. మరి దైవము సర్వసంపూర్ణుడు, ప్రపంచానికి అటువంటి వాడు ప్రపంచానికి ఇంత వికలంగా ఈ ప్రపంచాన్ని ఇన్ని బాధాకరంగా ఎందుకు సృష్టించాడు? ఆయన గుణాలే కదా మరి ప్రపంచంలో కనపడాలి. ఆయన పరిపూర్ణుడు, శాంత స్వరూపుడు, ఆనంద స్వరూపుడు కదా. ఆయన చేత సృష్టింపబడినటువంటి జగత్తు కూడా పరిపూర్ణంగా ఆనందంగా ఉండాలి కానీ ఇలా దుఃఖంగా ఉండడం ఏమిటి
హ్మ్.
అని ప్రశ్నించాడు అనమాట.
హ్మ్.
ఎందుకంటే కర్మలో ప్రతిఫలించే ఆ కర్త గుణాలే కదా మరి. మరి ఇక్కడ ప్రపంచంలో అలా లేదు. కర్త ఏమో పరమ పూర్ణుడు, శాంతుడు, అనంతుడు, ప్రకాశ స్వరూపుడు అంటున్నారు. అతడి నుంచే ఉత్పన్నమైనటువంటి ఈ జగత్తు ఎందుకు ఈ వికలంగా, ఈ బాధాకరంగా ఉంది
హ్మ్.
అని అడిగాడు. అప్పుడు భగవాన్ అన్నారు, ఈ ప్రశ్న అడిగేది ఎవరు అన్నారు. అప్పుడు ఆ పృచ్ఛకుడు నేను నేను వ్యక్తిని అన్నాడు. మహర్షి అన్నారు, ఇట్లు ప్ర ప్రశ్నించటానికి నువ్వు దైవానికంటే వేరుగా దైవమును విడిచి ఉన్నావా? దైవం యొక్క దివ్య శక్తి లేకుండా, దైవంలో నువ్వు లేకుండా అసలు నువ్వు ఉండగలవా? నీకు ఉనికి ఉందా?
హ్మ్. లేదమ్మా.
అంటే నువ్వు దైవానికంటే వేరా నువ్వు దైవాన్ని ప్రశ్నిస్తున్నావు?
హ్మ్.
అసలు ఈ ప్రశ్నలన్నీ వేస్తున్న నువ్వు దైవాన్ని విడిచి ఉన్నావా? దైవం యొక్క ఆధారం వల్లనే ఉన్న నువ్వు దైవం ఇలా ఎందుకు చేశాడు అని ప్రశ్నిస్తున్నావు.
హుహు.
అవునా?
హ్మ్.
నీకు దేహాత్మ బుద్ధి వదలనంత కాలం ఈ ప్రపంచం నీకు వెలుపల గాని ఎంత చెప్పినా నీకు అర్థం కాదు. నేను దేహాన్నన్న పరిధిలో కూడి నువ్వు ఉన్నంతసేపు కూడా ఈ ప్రపంచం నీకు వెలుపల ఉన్నట్లే తోస్తుంది. లోపాలు కనిపిస్తూనే ఉంటాయి. కానీ దైవం మాత్రం పరిపూర్ణుడై ఉన్నాడు.
అంటే పరిపూర్ణుడైన దైవం యొక్క క్రియ కూడా పరిపూర్ణంగానే ఉంది. కానీ నువ్వేమో దేహాత్మ బుద్ధి కలిగి ఉన్నావు కనుక నీవు దీన్ని లోపభూయిష్టంగా చూస్తున్నావు.
ఉమ్, ఉమ్.
దేహం నేను అనుకోవడమే మహా లోపభూయిష్టమైన భావన.
లోపం.
ఆ లోపభూయిష్టమైన భావనతో నీకు వెలుపల జగత్తుందని చూస్తున్నావు కాబట్టి నీకు లోపాలతోటి జగత్తు కనిపిస్తుంది. కానీ దైవమా పరిపూర్ణుడు, ఆయన క్రియ అయిన ఈ జగత్తు కూడా పరిపూర్ణంగానే ఉంది. కానీ నువ్వు ఈ పరిమితమైన దేహము నేనన్నటువంటి భావనతో చూస్తున్నావు గనక నీకది లోపభూయిష్టంగా కనిపిస్తోంది. యద్భావం తద్భవతి కదూ.
ఉమ్,
ఏ భావంతో దేనిని చూస్తూ ఉంటావో అది అలాగే నీకు కనిపిస్తుంది. నీవు దేహము నేనన్నటువంటి లోపభూయిష్టమైన భావముతో ఈ లోకాన్ని చూస్తున్నావు కాబట్టి ఆ లోపాలతోటి నీకు జగత్తు కనిపిస్తోంది అన్నారు భగవాన్. కాదు భగవాన్, ఇంత దౌర్భాగ్యంగా ఈ ప్రపంచంగా ఆత్మ ఎందుకు రూపొందింది? ఇంత దౌర్భాగ్యంగా, ఇంత దుష్ట ప్రపంచంగా ఆత్మ అంటే నా స్వరూపమైన పరమాత్మ ఎందుకు ఇట్లాగా రూపొందింది? ఇలా ఎందుకు కనిపిస్తోంది ఇంత దౌర్భాగ్యంగా? ఆత్మ ఎందుకు ఇలా కనిపిస్తోంది అంటాడు
ఉమ్,
మహర్షి. అన్నారు, దాన్ని నువ్వు వెతకాలని.
ఉమ్,
ఆత్మ ఎందుకింత లోపభూయిష్టమైన జగద్రూపంలో కనిపిస్తోందో దాన్ని నువ్వు తెలుసుకోవాలని అలా లోపభూయిష్టంగా ఉంది.
ఉమ్.
నీ కళ్ళు తమ్ము తాము చూసుకోగలవా?
లేదమ్మా.
చూస్తుంది. వాటి ముందు నువ్వు ఒక అద్దాన్ని ఉంచు, అప్పుడు అవి తమ్ము తాము చూసుకుంటాయి.
ఉమ్,
అవునా?
ఉమ్,
సృష్టి విషయం కూడా అంతే. మొదట నువ్వు నిన్ను నువ్వు చూసుకో, ఆ తర్వాత ఆత్మగా జగత్తును చూడు. నిన్ను నువ్వు చూసుకుంటే నువ్వు నీ స్వరూపంగానే జగత్తును చూడగలుగుతావు. నిన్ను నిన్ను నువ్వు నువ్వెవరో నీ నిజస్వరూపం ఏమిటో తెలుసుకోకుండా నువ్వు కాని శరీరము నేననుకుంటూ, ఏ శరీరానికి వెలుపలుందంతా జగత్తు అనుకుంటూ, నీ మనసులో ఉన్న భావాలలో ఉన్న దోషాలు ఈ జగత్తుకు కూడా ఉన్నాయనుకుంటూ నువ్వు భ్రమిస్తూ ఇలా దేవుడు ఎందుకు చేశాడు అని అడుగుతున్నావు.
ఉమ్, ఉమ్,
దైవాన్ని విడిచి నువ్వు ఉండగలవా? ఈ ప్రశ్నించే నువ్వు పూర్ణుడైన పరమాత్మను విడిచి ఉన్నావా? అసలు నువ్వెవరివి అని నిన్ను నువ్వు చూసుకో.
ఆ తర్వాత ఆత్మగా జగత్తును నువ్వు చూడగలుగుతావు అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, నేను సదా అంతర్ముఖుని కావాలనా మీ తాత్పర్యం? నువ్వు ఎప్పుడు సదా అంతర్ముఖుడివై ఉండు అని అంటున్నారు కదా భగవాన్ మీరు అన్నాడు అతను. అవునవును అన్నారు మహారాజ్ భగవాన్. అవును, సదా అంతర్ముఖుడివై ఉంటే నీకు ఈ జగత్తు దీనిలో ఉన్నటువంటి విపరీతాలుగా కనపడుతున్నవన్నీ కూడా నీ మనోభావనలే అయి ఉండడం చేత నువ్వు అంతర్ముఖుడవైతే మనోభావాలు వదిలిపోయి నీ ఆత్మస్వరూపంగా నువ్వు ప్రకాశిస్తావు. అయితే నేను ప్రపంచాన్ని చూడకూడదా భగవాన్ అన్నాడు. మహర్షి అన్నారు, ప్రపంచం అనగానే కళ్ళు మూసుకోమని కాదయ్యా. ప్రపంచం అనగానే ప్రపంచం ఇట్లా కనిపించేసరికి కళ్ళు మూసేసుకో అని కాదు. నిన్ను మొదట చూసుకో, ఆ తర్వాత ప్రపంచాన్ని చూడు. చూడొద్దనడం లేదు, కళ్ళు మూసుకోమనడం లేదు, ముందు నిన్ను నువ్వు చూసుకో, తర్వాత ప్రపంచాన్ని చూడు. నిన్ను నువ్వు దేహం అనుకుంటే ప్రపంచం నీకు వేరుగానే కనిపిస్తుంది. అదే నువ్వు ఆత్మవైతే ప్రపంచం నీకు ఆ పరమాత్మగానే తోస్తుంది అని చెప్పారు. కాబట్టి మన దృష్టి ఎంతసేపు కూడా దేహ పరిమితితో కూడి మనసులోని భావాలకి అనుగుణంగా వెలుపల నీకు వెలుపల జగత్తుందని చూస్తున్నావు కాబట్టి నీ మనోభావాలకి అనుగుణంగా నీకు జగత్తు తోస్తుంది. అది సత్యం అనుకుంటావు, దాని కష్టసుఖాలు తీర్చగలిగిన వాడవు అనుకుంటావు. అసలు కష్టసుఖాలన్నవి ఉన్నాయో లేదో, ఇవి ఎవరికి తెలుస్తున్నాయో ముందు తెలుసుకుని నిన్ను నువ్వు చూసుకుంటే నీ చేత తెలియబడే జగత్తంతా హాయిగా పరిపూర్ణంగా శాంతంగా నువ్వు చూడగలుగుతావు అని ఇక్కడ మనకు భగవాన్ గొప్ప సందేశాన్ని అందించారు. ఇటువంటి దివ్య సందేశాన్ని అందించిన శ్రీరమణ సద్గురుదేవులకి అనేక అనేక వందనములు.